Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం కాకరకాయ కొబ్బరి కారం. దీనికోసం తెల్ల కాకరకాయల్ని వాడుతున్నాను. వీటిలో పచ్చ కాకరకి ఉన్న పోషకాలన్నీ ఉంటాయి. అంతేకాకుండా పచ్చవాటి కన్నా తెలుపువి చేదు తక్కువగా ఉంటాయి. శరీర పనితీరును మెరుగుపరిచే యాంటీ ఆక్సిడెంట్స్ తెలుపు కాకరలో అధికంగా ఉంటాయి. ఆ రకంగా తెల్ల కాకర కొంచెం శ్రేష్టమైనదని చెప్పాలి. కాకరకాయలో శరీరానికి శక్తిని సమకూర్చే విటమిన్ బి, ఎముకల దృఢత్వాన్ని పెంచి గాయాలను మాన్పించడానికి అవసరమైన విటమిన్ కే, రక్తానికి కావలసిన ఐరన్, రోగనిరోధక శక్తిని కాపాడే జింక్ పుష్కలంగా లభిస్తాయి. మధుమేహం ఉన్నవారికి ఇది దివ్యౌషధమనే చెప్పాలి. అంతేకాదు, కాకరకాయలో హెచ్ఐవిని నిరోధించే గ్లైకోప్రోటీన్లు ఉన్నాయి. శరీరాన్ని క్షీణింపజేసే వ్యాధుల్లో కాకరకాయని ఔషధయుక్తమైన ఆహారంగా తీసుకోవాలి. ముఖ్యమైన విషయం, ఈ సుగుణాలన్నీ నాటు రకం కాకరలోనే దొరుకుతాయి. మరొక మాట, వేడి చేసే తత్వం ఉన్నవారు కాకరని మజ్జిగలో ఉడికించి కూర వండుకుంటే సరిపోతుంది. ఇక కాకరకాయ కొబ్బరి కారం రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసి పెట్టుంచాను. మీరు కూడా చేసుకొని ఎలా ఉందో చెప్తారు కదా.